ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గంలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పర్యటించారు. ఈ సందర్భంగా ముందస్తుగా బెస్తవారిపేట మండలం మోక్షగుండం గ్రామ సమీపంలోని సెరికల్చర్ ఫామ్ని, గిద్దలూరు మండలం కేఎస్పల్లి సమీపంలోని సెరికల్చర్ ఫామ్ని కలెక్టర్ పరిశీలించి స్థానిక రైతుల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. సెరికల్చర్ ఫామ్లను అభివృద్ధి చేసేందుకు కట్టుబడి ఉన్నామని అన్నారు. తర్వాత చిక్కుల పరిశ్రమ మరియు పరిశీలించిన వాటి వివరాలు అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్ గిద్దలూరు పట్టణ సమీపంలోని జాతీయ రహదారి పక్కన ఉన్న టిడ్కో ఇళ్లను పరిశీలించారు. తర్వాత వాటి అవసరాలను, వివరాలని సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం గిద్దలూరులోని సాంఘిక సంక్షేమ ఎస్సీ హాస్టల్ని తనిఖీ చేసి విద్యార్థులకి అందిస్తున్న ఆహారాన్ని రుచి చూసి సంబంధిత అధికారులకి తగు సూచనలు, సలహాలు ఇచ్చారు. గిద్దలూరు ప్రభుత్వ ఆసుపత్రిని కలెక్టర్ సందర్శించి ఆసుపత్రిలో ఉన్న సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనాతో పాటు సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చేసి 2 రూపీస్తో పర్చేజ్ చేస్తాను. ఆ నర్సరీ, గవర్నమెంట్ నర్సరీలో పర్చేజ్ చేసి తీసుకొచ్చి అతను పొలంలో నాటుతాడు. నాటిన తర్వాత ఆఫ్టర్ 65 డేస్, నాటిన 65 డేస్ తర్వాత మనం సబ్సిడీ రిలీజ్ చేస్తాం.
నాటిన 65 డేస్.
సర్వైవబుల్ పర్సంటేజ్ చూసి కలర్ చేంజ్ అప్పుడు ఏం చేస్తామంటే మనం నేచురల్ స్ప్రే చేస్తాం. ఆటోమేటిక్గా
కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు మేడం. ఈ మూడు కారణాలు ఇప్పుడు నేను చెప్పిన కదా, రేట్లు డౌన్ కావటం ఒకటి, సబ్సిడీ ఇవ్వకపోవటం ఒకటి, ఈ మందులు ఇవ్వకపోవటం ఒకటి.
అన్ని పలానా దగ్గర హిందూపురం దాంట్లో అక్కడి నుంచి తీసుకొచ్చుకోవాలా. ఏ పేపర్ ఇక్కడ దొరకవు, మొత్తం అక్కడే పోవాలా. పురుగులు అమ్ముకొని అక్కడ వచ్చి తెచ్చుకుంటాం. ఇంతకుముందు ఏమంటే సార్.
3,000 500 ఇస్తే అది ఏ విలువ?
10,000.
ఒక్క.
మీరు 4-5 క్రాప్స్.
చాకరీ period of 8 days. 8 డేస్లో ఏం చేస్తామంటే, రైతులు లేయింగ్స్ తెచ్చుకున్న, అంటే ఎగ్స్ తెచ్చుకున్న తర్వాత వాళ్ళు హ్యాచ్ కండిషన్లో పెంచారు పిల్లలు. అందుకని వాళ్ళతో కష్టం అవుతుంది. అందుకని మనం ఏం చేస్తామంటే, గవర్నమెంట్ మనమే లేయింగ్స్ తీసుకొచ్చి, మనమే చేసి, ప్యాకింగ్ చేసి, ఆఫ్టర్ 8 డేస్ మనం will supply to the farmer.
Okay.
For that we are
దానికి ఏ కండిషన్స్ కావాలి అంటే ఎందుకు కష్టం అవుతుంది డాక్టర్?
దాని ఆ హైజీనిక్ కండిషన్ ఒకటి మేడం. లేటేజ్లో అంటే అంత హైజీనిక్ లేకపోయినా క్రాప్ వస్తుంది. చాలా చిన్నగా మైన్యూట్ ఉంటుంది.
1248లో వచ్చింది.
1248 కాదు, 1248 plus 144.
Okay.
ఆ 144 గవర్నమెంట్ ఆఫీస్ నెట్ నెట్ మన గవర్నమెంట్లో లెటర్ రాస్తారు. ఇప్పుడు ఏదైనా పాలసీ తీసుకొని మళ్ళీ అగైన్ టూ బెడ్రూమ్ మేడం.
430లో ఎంత పెద్ద 2 బెడ్.
ఒక బెడ్రూమ్ ఉంటుంది, హాల్ కొద్ది పెద్దది మేడం, బాల్కనీ ఉంటుంది. 430కి అయితే సేమ్ బెడ్రూమ్స్ రెండు వస్తాయి, బాల్కనీ 430 మేడం.
300లో బాల్కనీ.
430 430 కడదాం మేడం. వాటికి ఏంటంటే మేడం, యాక్చువల్గా 26 19.
ఇప్పుడు 19 ఇప్పుడు 200 చేసి 1 ఇయర్లోనే
అంతే మేడం, 50% చేసాం. అదంటే because all the package ఉన్న అదర్ మున్సిపాలిటీస్ బట్టి బిలో 25% ఆల్ చేసాం.
చెప్పారు కదా
మనం స్లాబ్స్ వేయాల్సింది కూడా ఓన్లీ ఒక ఫ్లోర్ ఏమో 300 ఉంది మేడం, ఒక ఫ్లోర్ ఏమో 364, రెండు ఫ్లోర్స్ 430 అండి.
300, 360, 4.
సో టోటల్ వచ్చేసి మనం 48 స్లాబ్స్ వేయాలి అంటే 1200 స్లాబ్స్ కూడా అయ్యాయి ఆల్మోస్ట్.